Hello guys, welcome back to our channel. ఈరోజైతే మా బావ బర్త్డే. నేనైతే బర్త్డేకి రానని చెప్పాను, కానీ తనకి సర్ప్రైజ్ ఇస్తా తప్పకుండా వెళ్తున్నాను. చూద్దాం రియాక్షన్స్ ఎలా ఉంటుందో.
టైం అయితే నైన్ ఓ క్లాక్. లక్కీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా బస్సు అయితే ఎక్కేసాము. ఫస్ట్ టైం లక్కీ పుట్టాక ఇది మేమిద్దరం బస్సులో వెళ్ళడం. తను ఏడుస్తుందేమో భయపడుతుందేమో అని కంగారు పడ్డాను. కానీ తనైతే కొంచెం సేపు అలా ఇలా చూస్తూనే నిద్రపోయింది. ఇంకా వీడియో అయితే తీయడానికి కాలేదు. తర్వాత అయితే ఇంటికి లెవెన్ థర్టీకి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళాక తెలిసింది మా అత్త లేదు అని, ఎవరో చనిపోయారని అయితే తనైతే వెళ్ళింది అని. అది నాకే పెద్ద సర్ప్రైజ్ అయింది. సర్ప్రైజ్ ఇద్దామని ఇంకా మా బావనైతే లేపించడానికి మా రూమ్కి అయితే వెళ్ళిపోయాను. లెవెన్ థర్టీ అవుతుంది, ఇంకా పనుకో ఉన్నాడు. నైట్ అయితే వర్క్ చేసేసి పనుకో ఉన్నాడు. ఇంకైతే తన అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది ఈ స్పెషల్ డేలో తన పక్కన ఉండటం. తర్వాత అయితే లేచైతే స్నానం చేసేసారు. లక్కీ, నేను, మా బావ ముగ్గురు కలిసి టెంపుల్కి అయితే వెళ్ళాము. టెంపుల్కి వెళ్ళాము. టైం ఎంత అవుతుంది? వన్ ఓ క్లాక్ అవుతుంది. ఆ టైంలో ఏ టెంపుల్ ఓపెన్లో ఉంటాయి? ఇంకా అయితే బయట అయితే మొక్కుకొని అయితే హోటల్కి అయితే వెళ్ళిపోయాము. ఎవరైనా పలమనేరు దగ్గరలో ఉంటే రిచి హోటల్లో ట్రై చేయండి, ఫుడ్ అయితే సూపర్ ఉంటుంది. మేమైతే బిర్యానీ తినేసాము. అది కాకుండా లక్కీ మాతోనే ఉండింది కాబట్టి ఒకరి తర్వాత ఒకరు తినాల్సి వచ్చింది. తనైతే అస్సలు తిననివ్వలేదు. పిల్లలు ఉంటే అంతే కదా, బట్ మనం పిల్లల్ని వదిలి వెళ్ళలేము ఎక్కడికి కూడా, అంతే కదా. తర్వాత అయితే లక్కీ అయితే అసలు వాళ్ళ నాన్న దగ్గరికి తప్ప నా దగ్గర తప్ప ఎవరి దగ్గర ఉంటాలేదు. అందరికీ ఈ బర్త్డే సింపుల్గా ఇలా కానిచ్చేసాం. Thank you for watching. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.